టాలీవుడ్ టాప్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాల విషయంలో మెగాస్టార్ ట్రెండ్ సెట్ చేశాడు. ఒకటి కాదు, ఏకంగా తన రెండు హిట్ మూవీలు భారీ కలెక్షన్లు రాబట్టిన సినిమాల లిస్టులో చేరాయి. ఈ విషయంలో యంగ్ హీరోలకి జలకిస్తున్నాడు మెగాస్టార్ చిరంజీవి.
టాలీవుడ్లో భారీగా వసూళ్లు రాబట్టిన టాప్ టెన్ సినిమాల లిస్టులో రెండు బెస్ట్ మూవీస్ మెగాస్టార్వే అని తేలింది. రెండు వందల పదమూడు కోట్ల వసూళ్లతో వీరయ్య టాప్ టెన్ లిస్టులో చేరింది. మూడు వందల కోట్ల క్లబ్లో అడుగుపెట్టేలా ఉంది. ఈ లిస్టులో రెండు వందల నలభై కోట్లతో సైరా నరసింహారెడ్డి ఎనిమిదో స్థానంలో ఉంది. ఇక బాహుబలి టూ పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లతో టాప్ వన్ ప్లేస్లో ఉంటే థర్డ్ ప్లేస్లో బాహుబలి వన్ ఉంది. ఆరు వందల కోట్ల వసూళ్లతో ఈ సినిమా మూడో స్థానం దక్కించుకుంది. భారీ వసూళ్లు రాబట్టిన టాప్ టెన్ టాలీవుడ్ మూవీస్ లిస్ట్లో రెండో స్థానం దక్కించుకుంది ట్రిపుల్ ఆర్. పన్నెండు వందల కోట్ల వసూళ్లతో తెలుగు సినిమాల లిస్టులో రెండో స్థానం, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ లిస్టులో మూడో స్థానంలో ఉంది. ఇక young rebel star Prabhas Saaho movie నాలుగు వందల కోట్ల వసూళ్లతో టాప్ టెన్ లిస్టులో నాలుగో స్థానం దక్కించుకుంది. ఇలా top one, top three, top four ప్లేసెస్లో ప్రభాస్ సినిమాలు మెరిసిపోతున్నాయి. ఇక భారీ కలెక్షన్స్ తో ఊపేసిన తెలుగు సినిమాల లిస్టులో పుష్ప ఐదో స్థానంలో ఉంది. మూడు వందల డెబ్బై మూడు కోట్ల కలెక్షన్స్ తో టాప్ ఫైవ్ లోనే ఐకాన్ స్టార్ మూవీ మెరిసిపోతోంది. టాప్ ఫైవ్ లోనే కాదు, సిక్స్త్ ప్లేస్ కూడా బన్నీ మూవీదే. రెండు వందల ఎనభై కోట్ల వసూళ్లతో టాలీవుడ్ టాప్ టెన్ లిస్ట్లో అలవైకుంఠపురంలో ఉంది. ఇలా రెండు సినిమాలతో బన్నీ దూసుకు వెళ్లాడు. సూపర్ స్టార్ మహేష్ విషయానికి వస్తే రెండు వందల అరవై కోట్ల వసూళ్లతో సరిలేరు నీకెవ్వరు నిలిచింది. ఇలా చేస్తే టాలీవుడ్ టాప్ టెన్ మూవీస్ లిస్ట్లో ప్రభాస్వి మూడు సినిమాలు, ఎన్టీఆర్ది ఒక సినిమా. ట్రిపుల్ ఆర్తో పాటు రంగస్థలం కూడా టాప్ టెన్ లిస్ట్లో ఉండటంతో చెర్రీవి రెండు సినిమాలు ఈ లిస్ట్లో చేరాయి. ఇక బన్నీ కూడా టాప్ టెన్ లిస్ట్లో రెండు సార్లు మెరిశాడు. కానీ ఈ లిస్ట్లో పవన్ మూవీ ఎంటర్ కాలేదు. Super star Mahesh movie Sarileru Neekevvaru తప్ప మరో సినిమాకు ఛాన్స్ దక్కలేదు.